రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య.
ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య.
ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల యొక్క దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల యొక్క దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య.
ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య.
ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల యొక్క దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య. ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది. గతంలో భూముల నమోదు రుసుమును ఎక్కువగా ఉండడం వలన పేద రైతులు ఈ పద్ధతిని ఆశ్రయించారు. దీనివల్ల పట్టాదారు పత్రాల్లో ఒకరి పేరు, భూమిపై మరొకరి ఆక్రమణ ఉండడంతో ఎక్కువగా భూ తగాదాలు పెరిగాయి. ఈ తగాదాల పరిష్కారం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో దరఖాస్తులు స్వీకరించిన ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక ఆదేశాల కారణంగా ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయడంతో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేసేందుకు అడ్డంకులు తొలగాయి. ఈ నిర్ణయం తెలంగాణ వ్యాప్తంగా పెండింగ్ దరఖాస్తుదారులకు పట్టాలు రానున్నాయి. జగిత్యాల జిల్లాలో మాత్రం ముప్పై ఐదు వేల పది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో మెట్పల్లి, రాయికల్, మల్లాపూర్ వంటి ప్రాంతాల యొక్క దరఖాస్తులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్న ఈ పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించడం అనేది cm revanth రెడ్డి ప్రభుత్వంపై ఉన్న పెద్ద బాధ్యత. ఈ చర్యతో రైతులకు తమ భూమిపై హక్కు దక్కడంతో పాటు ప్రభుత్వ పత్రాల్లో తమ పేర్లు నమోదవుతాయి. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న రైతుల కల నెరవేరినట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య.
ఈ సమస్యకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తాజాగా తొలగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దరఖాస్తుల పరిష్కారానికి అనుమతిస్తూ ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో రైతన్నల ఏళ్ల నాటి నిరీక్షణకు ఒక విశ్రాంతి లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి వ్యవస్థ స్థానంలో తీసుకురానున్న భూభారతి కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశాన్ని చేర్చింది. ఈ నిర్ణయం ద్వారా తెల్ల కాగితాలు లేదా బాండు పత్రాలపై మాత్రమే భూమిని కొనుగోలు చేసిన నిజమైన యజమానులకు మేలు జరుగుతుంది.